శివాయ. ఇది ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం ప్రాంగణంలోని అత్య నూతనంగా ఏర్పాటు చేసినటువంటి అన్ని సప్త ఋషుల యొక్క యొక్క అంశము ఎలా ఎలా శివుణ్ణి పూజ చేశారు అన్నది అన్నీ చూస్తూ ఉంటాం మనము. ఇది సాక్షాత్తు వశిష్ఠ మహర్షి. అంటే ఒకానొకప్పుడు మహర్షులు ధ్యాన నిమగ్నమైనప్పుడు శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చాడన్నమాట ప్రతి ఒక్కరికి కూడా. అటువంటి ప్రభావంతో ఇక్కడ అంత పురాణ ఇతిహాసంగా చేసడం జరిగింది. అలాగే ఈయన కశ్యప మహర్షి. అదేవిధంగా ఇలా మనం చూస్తూ ఉంటాం అన్నమాట చుట్టూ కూడా. అలాగే ఈ ఋషి సంప్రదాయం నుంచి వచ్చినటువంటి భక్తి సారమే పురాణ ఇతిహాసాలన్నీ కూడా చెప్తూ ఉంటారు. అలాంటి వాటిల్లోని ఈయన అత్రి మహాముని, అత్రి మహర్షి యొక్క తపస్సంపన్నంతోనే శివదర్శనాలు అవి చేసుకున్నటువంటి ప్రభావం అన్నమాట. ఇలా చక్కగా వాళ్ళు తపస్సు ఎలా ఎలా చేశారు, ఎలా ఎలా ముద్రాశాస్త్రంగా ప్రభావం ఉన్నది అన్న అంశం అన్నీ కూడా వస్తూ ఉన్నది. అలాగే మనం చూసినప్పుడు ఇక్కడ చూడండి, ఈ ఒక్క విగ్రహం మహర్షి భరద్వాజుడు అన్నమాట ఈయన. ఇలాంటి ఒక భరద్వాజ మహర్షి యొక్క తత్వంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఋషులు సప్త ఋషుల యొక్క పేర్లు తెలుసుకోవడం వల్లనే ఎన్నో ఏడేడు జన్మల పాపాలు పోతాయంటారు. ఈయన మహర్షి విశ్వామిత్ర మహర్షి. ఈయన ఇలాంటి మహర్షుల యొక్క తపస్సంపన్నమే మనది ఈ భారతదేశంలోని మన పురాణ ఇతిహాసాలన్నీ కూడా వృద్ధి చెందడానికి కారణమైనటువంటి అంశము. అలాగే దైవాన్ని గురించి కూడా ఈయన మహర్షి గౌతముడు. ఈయన ఇలాంటి ఒక తత్వంగా ఉన్నటువంటి గౌతమ మహర్షి, ఈయన ఎంతో గొప్ప మహర్షి. అలాగే ఈ సప్త మహర్షుల్లోని కూడా వీళ్ళ పేర్లు వినడం వల్ల వీళ్ళ నామాన్ని ప్రా ప్రాతకాలంలోని సంధ్యాకాలంలోని తలుచుకోవడం వల్ల సర్వశుభాలు కలుగుతూ ఉంటాయి, జ్ఞానప్రాప్తి కలుగుతుంది ఋషుల యొక్క సంప్రదాయం. అలాగే ఈయన జమదగ్ని మహర్షి. ఈయన అంటే సప్త మహర్షుల్లోని ఈ ఈ యొక్క పేర్లన్నీ కూడా చాలా గొప్ప అటువంటి అంశాలు అన్నమాట. అలాంటివన్నీ కూడా చేయడం జరిగింది. ఇలాగా చక్కగా మహాకాళేశ్వర జ్యోతిర్లింగంలోని ఎంతో అద్భుతంగా ఏర్పాటు చేసినటువంటి తత్వం ఇదంతా కూడా. హర్ హర్ మహాదేవ్.